హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఫేస్కి సంబంధించి చిన్న beautytips నేనైతే మీకు చెప్తానండి. సో అవి ఏంటంటే పచ్చిపాలు. సో మన ఇంట్లో దొరుకుతాయి కదండి, జీరో కాస్ట్తో మనం పచ్చిపాలు ఒకటి యూస్ చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి మన ఇంట్లో పెరట్లో ఉండే అలోవెరా కలబంద, సో ఆ జ్యూస్, ఈ రెండాటిని యూస్ చేసి మనం అనేది ఈరోజు వీడియో చేసుకుందాము. సో పచ్చిపాలు, సో చూసారు కదా, నేను అలోవెరా ప్లాంట్ పక్కనే కూర్చున్నాను. సో అలోవెరా gel ఇంకా పచ్చిపాలు. సో పచ్చిపాలన్నీ చాలా ఫేస్ క్లీనింగ్ యూస్ చేసుకోవటానికి యూస్ చేయొచ్చు, టోనర్గా కూడా యూస్ చేయొచ్చండి. సో నేనైతే మీకు ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలా అని చెప్పి చెప్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. టోనర్గా ఎలా యూస్ చేసుకోవాలో కూడా చెప్తాను. అలాగే కలబందిని మాయిశ్చరైజర్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. సో అవన్నీ కూడా మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో చూస్తున్నారు కదా, మార్నింగ్ మీరు అంత ఫేస్ మనం సబ్బుతో రుద్దుకుని ఏం రుద్దుకున్నా కూడా మీరు పచ్చి పాలతో క్లీన్ చేసుకోండి, కాటన్తో మొత్తము. మళ్ళీ ఏదో బయటికి వెళ్ళిపోయి ఒక అరగంట పని చేసి వచ్చి ఫేస్ కడుక్కుంటే అంత జిడ్డు మొత్తం డెడ్ సెల్స్ డెడ్ పార్టికల్స్ ఎంత వస్తాయో మొత్తం కాటన్కి అంత డెడ్ పార్టికల్స్ అన్నీ వచ్చేస్తాయండి, డర్టీ అదంతా కూడా. సో చాలా మంచి క్లీనింగ్ ఏజెంట్ కింద పనిచేస్తుందండి. సో మీరు అలా 2-3 టైమ్స్ మొత్తం నోసు, చిన్ను, నెక్ అంతా మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒకసారి దూదంతా కూడా పచ్చిపాలలో ముంచి ఇలా ట్యాప్ చేసుకుని అద్దుకోండి, రుద్దొద్దు. సో చూస్తున్నారు కదా, అలా అద్దుకోండి. అలా అద్దుకొని మనం మసాజ్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ మనకి అది పూర్తిగా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయే వరకు కూడా ఒక 5 మినిట్స్ మనం బాగా ప్రెషర్ పాయింట్స్ నొక్కుంటా మసాజ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, నేను చేసుకుంటున్నాను మసాజ్. సో అలా మంచిగా మీరు మసాజ్ చేసుకున్నారనుకోండి, మంచిగా క్లీనింగ్ ఏజెంట్ కింద ఉంటుంది. మనకి స్క్రబ్ ఇవన్నీ కూడా మనం యూస్ చేసుకుంటాం కదా, పార్లర్స్కి వెళ్ళి అవన్నీ అవేమీ లేకుండా మంచిగా ఇంట్లో ఉన్న పాలతో మనం చేసుకోవచ్చండి. సో చేసుకున్న తర్వాత డ్రై అయిపోతుంది కదా, పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత మనం సున్నిపిండితో నలుగు పెట్టుకుంటాం కదా, అలా జస్ట్ పై పైన మీరు అనుకోండి మీ చేతికి ఎంత మడ్డొచ్చేస్తుందో. అదిగోండి మీకు చూపిస్తున్నాను కదా, ఫింగర్స్కి తెల్లగాను. సో మనకి వైట్ హెడ్స్ కూడా రిమూవ్ అయిపోతాయండి కాటన్తో ఇలా నొక్కు పెట్టి అనుకున్నప్పుడు. తర్వాత మొత్తం మిల్క్ అంతా కూడా అద్దుకున్న తర్వాత డ్రై అయిపోయిన తర్వాత రబ్ చేసుకున్నా కూడా మీకు మొత్తం లోపల ఉన్న మడ్డి అంతా వచ్చేస్తుంది. సో అలా బాగా వచ్చేసిన తర్వాత మంచిగా చన్నీళ్ళతో ఫేస్ కడిగేసుకుంటే మీకు అప్పుడే డిఫరెన్స్ తెలిసిపోతుంది, ఫేస్ ముందుకి ఇప్పటికి ఎంత క్లీన్గా ఉందో. సో నేను ఇప్పుడైతే మీకు అలోవెరా gel కూడా అప్లై చేస్తున్నాను. యాక్చువల్గా అలోవెరా gel అప్లై చేసుకుని మనం ఉంచేసుకోవచ్చండి.
సో నేనైతే బాగా ఐడెంటిఫై చేశాను. అదేంటంటే అలోవెరా gel రాసుకున్న నెక్స్ట్ డే మామూలుగా మనం మాయిశ్చర్ క్రీమ్స్ రాసుకుంటాం కదా వింటర్లో, అదైతే అసలు అవసరం లేకుండా పోయింది. సో నేను అబ్జర్వ్ చేసుకున్న నా స్కిన్కి అయితే బాగా సూట్ అయిందండి. సో అది డ్రై స్కిన్, ఆయిలీ స్కిన్, అలాంటి నార్మల్ అలాగా స్కిన్కి సంబంధించి ఏముండదండి. అలోవెరా ఎవరికైనా పడుతుంది. సో ఆ జెల్ని అప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకుని మంచిగా రబ్ చేసేసుకోండి. సో మనము చేతులకు కూడా నేను రాసేసుకున్నాను నేను, ఎందుకంటే మనకి చేతులు కూడా ఈ వింటర్లో పొడిబారిపోయినట్టు అయిపోతాయి కదా. సో అలా మంచిగా అన్నది రాసుకోండి. 1-2 డేస్ రాసుకుని నాకు ఏం రావట్లేదు అని కాదు. సో యాక్చువల్గా నేను తీసుకున్నది అయిపోతే పక్క నుంచి మళ్ళీ కట్ చేసుకుని మళ్ళీ మీకు క్లీన్ చేసుకుంటున్నాను. సో అలా అప్లై చేసుకోండి మంచిగా ఇంట్లో ఉన్న దాంతోనే. సో మాయిశ్చర్ కాస్ట్ కూడా ఉండదు. ఇంకా మనకి మీకు పింపుల్స్ అవన్నీ కూడా రాకుండా డార్క్ సర్కిల్స్ అవన్నీ పోవాలంటే మన ఈవినింగ్ అలోవెరా మంచిగా రాసేసుకుని అలా పడుకుని పోయి మార్నింగ్ మనం ఎలాగ బ్రష్ చేసుకున్నప్పుడు ఫేస్ నీట్గా కడుక్కుంటాం కదా, అప్పుడు నీట్గా అలా కడుక్కుంటే కూడా ఈ పిగ్మెంటేషన్ తగ్గుతుంది, బ్లాక్ స్పాట్స్ తగ్గుతాయి. ఇంకా కొంతమందికి పింపుల్స్ మచ్చలు ఉంటాయి కూడా, అవి కూడా తగ్గుతాయండి. యాక్చువల్గా పచ్చిపాలు మనం తీసుకున్నప్పుడు మీరు నైట్ ఫేస్కి ఇలా పూర్తిగా రాసేసుకుని మనం పడుకుంటే మీకు పింపుల్స్ కూడా రాకుండా ఉంటాయి, వచ్చే ఛాన్సెస్ తక్కువ. సో ఇంట్లో దొరికే పచ్చిపాలు ఇంకా పెరట్లో దొరికే కలబందతో ఈ beauty tips ఫ్రెండ్స్, మీరు కూడా మీకు తెలిస్తే నాకు ఇంకేమన్నా ఉంటే సజెస్ట్ చేయండి. సో వీడియో చూసి సపోర్ట్ చేస్తున్నందుకు thanks friends. So అలాగే మీకు కనుక ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కనుక నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. చూసారు కదా ఫేస్.